కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు పులివెందుల పోలీసులు ఆయన ఇంటికి వెళ్లారు. పులివెందుల అర్బన్ ఎస్ఐ జీవన రంగనాథ్ ఆధ్వర్యంలో పోలీసు బృందాలు రాఘవరెడ్డి ఇంటికి వెళ్లాయి. వైసీపీ సామాజిక కార్యకర్త వర రవీందర్ రెడ్డి తప్పించుకున్న సమయంలో అతనితో రాఘవరెడ్డి చాటింగ్ చేసినట్టు పోలీసులు గుర్తించారు. ఈ అంశంపై రాఘవరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించాలని పోలీసులు ఆయన ఇంటికి వెళ్లారు. విషయం తెలుసుకున్న రాఘవరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్టు సమాచారం. ఆయన ఇంటి లోపల సోదాలు చేసి కుటుంబ సభ్యులతో పోలీసులు మాట్లాడారు. రాఘవరెడ్డి కుటుంబ సభ్యుల వెంట లాయర్ ఓబులరెడ్డి కూడా అక్కడికి చేరుకున్నారు. రాఘవరెడ్డి ఇంటికి వచ్చిన వెంటనే తమకు సమాచారం అందించాలని పోలీసులు ఆదేశించి వెనుతిరిగారు. ఇక ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, అవినాష్ రెడ్డి పిఏ ఇంటికి పోలీసులు ఎందుకు వెళ్లారు?
నరేష, వైఎస్ఆర్ జిల్లా పులివెందులకు చెందిన కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి వ్యక్తిగత సహాయకుడు రాఘవరెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి పులివెందుల పోలీసులు తెల్లవారుజామునే ఆయన ఇంటికి వెళ్లారు. పులివెందుల పట్టణంలో నివాసం ఉంటున్నటువంటి అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని అదుపులోకి తీసుకొని విచారించాలనేటువంటి ఉద్దేశంతో పోలీసు బలగాలు పులివెందుల అర్బన్ సిఐ జీవన్ గంగనాథ్ బాబు ఆధ్వర్యంలో ఆయన ఇంటికి వెళ్లి సెర్చ్ చేశారు. అయితే పోలీసులు వెళ్లిన సమయంలో రాఘవరెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆయన తండ్రి కుటుంబ సభ్యులను కూడా విచారించారు. రాఘవరెడ్డి ఎక్కడికి వెళ్లారు, ఏంటి అనే దానిపైన ఆరా తీశారు. ప్రధానంగా రాఘవరెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి ప్రధాన కారణం ఈ పులివెందులకే చెందిన వైసీపీ సామాజిక కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డితో ఈ రాఘవరెడ్డి చాటింగ్ చేశాడు. ఆ ఈ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టే సమయంలో రాఘవరెడ్డి కూడా అతనికి సహకరించాడనేటువంటి ప్రధానమైనటువంటి అభియోగాల నేపథ్యంలో రాఘవరెడ్డిని కూడా అదుపులోకి తీసుకొని విచారించాలని ఉన్నత పోలీసు వర్గాల నుంచి సమాచారం ఉండడంతో పులివెందుల పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవడానికి కూడా ఆ ఆయన ఇంటికి వెళ్ళినట్లు మనకు సమాచారం అందుతుంది. రాఘవరెడ్డి ఎప్పుడు ఇంటికి వచ్చినా తమకు సమాచారం అందించి పోలీస్ స్టేషన్ కు తీసుకురావాలని ఆయన తండ్రికి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ సమయంలోనే దాదాపు రెండు మూడు గంటల పాటు ఆ రాఘవరెడ్డి ఇంటి సమీపంలోనే పోలీసులు మకాం వేశారు. ఆ చుట్టుపక్కల ఇళ్లతో పాటు అవినాష్ రెడ్డి ఇంటి సమీపంలో కూడా వాహనాలు తిరిగి వచ్చినట్లు మనకు సమాచారం ఉంటుంది. అవినాష్ రెడ్డి ఎక్కడ ఉన్నా రాఘవరెడ్డి ఆయన వెంటే ఉంటున్న సమయంలో ఇప్పుడు ఆ తెల్లవారుజాము నుంచి అజ్ఞాతంలోకి వెళ్లిపోవడం అంటే పోలీసులు ఇంటికి వస్తారనేటువంటి ముందస్తు సమాచారంతోనే రాఘవరెడ్డి ఇంటి నుంచి తప్పించుకుని వెళ్ళినట్లు మనకు సమాచారం అందుతుంది. ఈ ఘటన పైన స్థానికంగా ఉన్న వైకాపాకు ప్రధాన లాయర్ గా ఉన్న ఓబుల్ రెడ్డి కూడా ఈ పోలీసులు ఇంటికి వచ్చిన సమయంలో కూడా వారితో చర్చించినట్లు సమాచారం. ఆ రాఘవరెడ్డి ఇంటికి రాగానే మీకు సమాచారం అందిస్తామని చెప్పడంతో పోలీసులు ప్రస్తుతం వెనుదిరిగి పోలీస్ స్టేషన్ కూడా చేరుకున్నారు. నరేష.
ధన్యవాదాలు మురళి.